హే గైస్, ఎట్లున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. యాక్చువల్లీ మా ఇంట్లో మా నాన్నగారు ఇరుముడి కట్టుకుంటున్నారనమాట. సో మీరు తమ్ముళ్ళలో చూసారు కదా, నాన్నగారు అయ్యప్ప మాల వేసుకున్నారు. సో ఇరుముడి కట్టుకున్నారు. దానికోసం ముందు రోజు నైట్ డాడీ వాళ్ళు లైక్ ఒక వన్ వీక్ ట్రిప్కి వెళ్తున్నారు. సో మమ్మీ పిండి వంటలు అవన్నీ చేస్తుంది. వాళ్ళు వ్యాన్లో వెళ్తున్నారు వన్ వీక్ ట్రిప్కి. వాళ్ళకి ఇంకా ఫుడ్కి అట్లా ఇబ్బంది అవుతుంది కదా మధ్యలో అని చెప్పి మమ్మీ ముందు ముందు రోజు కొన్ని ఐటమ్స్ లైక్ అప్పలు, చపాతీస్, ఎక్స్ట్రా చపాతీస్ అండ్ పచ్చడి ఇలా పెట్టడం చేస్తుంది అనమాట. So I was helping there. ఏదో కొంచెం చిన్న చిన్నగా హెల్ప్ చేస్తున్నా, మరీ అంత కాదు, నార్మల్గా హెల్ప్ చేస్తున్నా అనమాట. మా డాడీ వీడియోస్ తీస్తున్నారు. యాక్చువల్లీ డాడీ సన్నిధానం అన్నట్లుగా బయట ఎక్కడ లేరు, స్వాములందరితో కలిసి ఇంట్లోనే పెట్టుకున్నారనమాట. అయ్యప్ప విగ్రహం పెట్టుకొని ఇంట్లోనే చేసుకున్నారు. డాడీది actually it's been twenty eight twenty nine years అనమాట. ఇంకా డాడీకి సో ఎక్స్పీరియన్స్ ఉంది, అన్నీ తెలుసు కాబట్టి ఇంట్లోనే చేసేసుకున్నారు. And this is morning. Morning లేవగానే మమ్మీ ఇంకా ఆ రోజు ఇరుముడి కట్టుకున్నాక స్వాములకి అన్నదానం భిక్ష ఉంటుంది కదా, దానికోసం అని చెప్పేసి ఫుడ్ ప్రిప్ చేసింది. మార్నింగ్ ఎన్ని గంటలకు లేచిందో పాపం ఒక్కటే చేసేసుకుంది అన్నీ. మేము లేచేసరికి ఫుడ్ ఐటమ్స్ అన్నీ రెడీ అయి ఉన్నాయి, ప్రతి ఒక్కటి రెడీ అయ్యింది. యాక్చువల్లీ not only that, ఇంకా మేము లేచి నేను స్నానం చేసి వచ్చాక పాపకి మమ్మీ స్నానం చేయించుకొని రెడీ చేసుకుంది. And it was time to go. మేము డాడీ ఇరుముడి వచ్చేసి చెరువు గట్టులో కట్టుకుంటున్నారు. ఎందుకు అని అంటే డాడీ చెప్పాను కదా, డాడీకి ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల తను ఇంకా వేరే వాళ్ళకి ఇరుముడి కట్టాలి, వాళ్ళు చెరువు గట్టులో ఉన్నారు. డాడీ ఇంతకుముందు కూడా అక్కడే ఉండేవాళ్ళు అనమాట. మేము మార్కెట్పల్లిలో ఉన్నప్పుడు వాళ్ళంతా డాడీ డాడీతోనే ఇట్లా ఇరుముడి కట్టించుకునే వాళ్ళు, మాల వేయించుకునే వాళ్ళు. సో ఈసారి ఇంకా అంత దూరం పోయి కూడా చేయాలి అని అనుకున్నారు డాడీ. ఓకే అని చెప్పేసి ఇంకా చెరువు కట్టుకెళ్ళి అక్కడ ఇరుముడి కట్టుకున్నారు. వాళ్ళందరికీ కట్టి నాన్న కూడా కట్టుకున్నారు. అండ్ మేము టూ ఇయర్స్ అవుతుంది అనమాట చెరువు గట్టుకి వెళ్ళి. ఇంకా మాకు కూడా దర్శనం అయిపోతుంది. మేము యూకే వెళ్ళక ముందు వెళ్ళాము, చెరువు గట్టుకి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అండ్ అగైన్ మళ్ళీ ఇప్పుడు నాన్నగారు ఇంకా శబరికి వెళ్ళేటప్పుడు మేము మళ్ళీ శివయ్య దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అండ్ నాకు ఇది చాలా ఇష్టం అనమాట. చిన్నప్పుడు బాగా ఎప్పుడు వెళ్ళినా కానీ ఏడ్చేదాన్ని వేపియమని. అండ్ నా నా అంతకు నేనే పోయి వేసుకున్నా. ఇప్పుడు అంటే ఎమ్మటే ఎవరిని అడగకుండా పోయి వేసుకున్నా. నా ఇప్పుడు కూడా తిడుతున్నారు. యాక్చువల్లీ అప్పుడు అమ్మ వద్దని తిట్టేది, ఇప్పుడు కూడా వద్దు అనే తిడుతుంది. నేను పాప డ్రెస్కి మొత్తం పూసేసిన, అసలు వెళ్ళగానే వేయించుకున్నా. అయిపోయినాకనే వేయించుకుంటే అంత ఉండకపోయేది. వెళ్ళగానే వెంటనే వేయించేసుకున్నా అక్కడ కింద చూసి.
ఎప్పుడు వచ్చినావమ్మా? ఓకొచ్చినావు.
బుడ్డమ్మక బొట్టు పెట్టిద్దాం. దా మమ్మీ. అది కాదు, అది చూడు, అది చూడు, అగో డాడీ డాడీ ఆడ డాడీ చూడు.
ఇంకోటి అన్విత.
ఇదిగో మమ్మీకి పెడుతున్నారు చూడు, ఇచ్చుడు కన్నమ్మ ఇచ్చుడు. ఇగో నీ పాపకి ఇట్లా మమ్మీ, నువ్వు ఇట్లా.
అరే పెట్టించుకోరా.
ఇవి ఇప్పుడే ఇట్లా అంటే గుండె ఎట్లా కొట్టించుకుంటుంది? మామ అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అబ్బా ఆన్లోనే ఉంది వీడియో. అట్లనే పెట్టాలి. నేను మూడు గుండెలు ఎక్కలేను.
అటు అటు తీసుకో. నేను తీసి ఇద్దరు మొక్కలు సురేష్ ఇద్దరు.
దా ఇట్లా నాన్న కనమ్మా.
ఇరుముడినెత్తి అయ్యప్ప యాత్రలు చేస్తూ అయ్యప్ప నీ సన్నిధానము అయ్యప్ప వస్తున్నామయ్యా.
అక్కడ ఇంకెవ్వరు లేరు కదా.
ఎవ్వరు స్వామి అయ్యప్పో
బాబాయ్ కట్టుకుంటున్నా ఇప్పుడు, డాడీ కాదు తర్వాత.
డాడీ వచ్చి తాత
తాత పో, తాత పో,
అరే తాత అంటుంది
వద్దులే అవన్నీ లాగాలి.
కింద వేస్తుంది నాన్న.
ఓ చీర పట్టుకుంటుంది తనది పాపం.
ఇక.
దివ్యకేదిరా?
ఆ? నేను నాకు తొక్కిసలాటలో నేను ఉండలేనని కిందికి వచ్చిన.
యాక్చువల్లీ ఇదే చెరువుగట్టులో లాస్ట్ టైం పడి పూజ జరిగిందనమాట. పడి పూజకు వచ్చినాము నేను, సురేష్, మమ్మీ అందరము. ఆ పూజలో ఒకరు ఫోటో తీసుకున్నారు, లైక్ ఫోటోగ్రాఫర్ ఫోటో తీశారు. వాళ్ళు ఎవరో daddy friend, I'm not sure about his name. తను ఇలా ఫోటో ఫ్రేమ్ చేయించుకొని తీసుకొని వచ్చారనమాట ఆన్ the స్పాట్లో. Like it was a gift. చాలా బాగుంది ఫ్రేమ్ మాత్రం. నాకు తను ఎవరో తెలీదు, but thank you so much. నాకైతే చాలా నచ్చింది ఫ్రేమ్.
ఆగు ఆగు, వేస్తాడు, ఆగు ఆగు ఆగు.
సో ఈయన వచ్చేసి మా బాబాయ్ స్వామి అనమాట. ఈయనది చెరువుగట్టే, చెరువుగట్టులోనే ఉంటారు. అండ్ తిను కూడా గురుస్వామి. అండ్ ఇక్కడ నాన్న తనకి స్పెషల్గా ఏం చేస్తున్నారు అని అంటే, బాబా ఇప్పుడు మాల వేసుకొని లైక్ ఈ ఇయర్తోని ఎయిటీన్ ఇయర్స్, ఎయిటీన్ ఇయర్స్ని సంథింగ్ ఏదో అంటారు, నాకు అంత క్లారిటీగా తెలీదు, కొంచెం కొంచెం తెలుసు. ఆ కొంచెం కొంచెమే నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఏమన్నా తప్పులు ఉంటే బాగుండదు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా డాడీ తనకి కొద్దిగా వేరే బొమ్మ చేస్తున్నారు.
గంట ఎన్ని ఏ లేట్ అవుతుంది అడుగుతాను. ఆ పెట్ట పెట్ట నీకు పెట్ట ఉతకలేదా చెప్పు.
అన్నయ్య వస్తుండు.
అయ్యప్ప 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 అయ్యప్ప
అన్నయ్య వస్తుండు.
మమ్మీ ఒక నిమిషం అంటే ఆగు స్వామి.
స్వామి అందరు నైవేద్యం తీసి పట్టుకోరి.
అగో తాత.
అలా పట్టుకురా పోయి.
మా మా
నాన్న వాళ్ళు యాక్చువల్లీ ఒక టెన్ మెంబర్స్ దాకా వెళ్ళారు. అండ్ నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, it was like one week trip. అందుకని చెప్పేసి వాళ్ళు ఒక టెన్ డేస్ టెన్ మెంబర్స్ ఒక వన్ వీక్ కోసమని వెళ్ళారు. అండ్ ఈ ఈ వీడియో మొత్తం జనవరి ఫస్ట్ అరౌండ్ అట్లా జరిగింది. ట్వంటీ ఎయిత్ వెళ్ళారు. అండ్ ఇప్పుడు సంక్రాంతి, నేను ఇప్పుడు పూజ చేస్తున్నా. అంత బిజీలో ఉన్నా నేను లిటరలీ. అంటే బిజీ అని కాదు, ఇంకా టైం దొరకట్లేదు, అటు ఇటు తిరగడంలో సరిపోతుంది. అండ్ డాడీ వాళ్ళు లైక్ ట్రిప్ తిరుపతి, అరుణాచలం, ఇంకా ఆదియోగి ఇవన్నీ చూసి తిరి లైక్ అన్ని పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకొని వచ్చారనమాట.
బాయ్ డాడీ, జాగ్రత్త. బాయ్. దా.